M NEWS కి స్వాగతం. జగ్గంపేట నియోజకవర్గం జగ్గంపేటలో ఎన్టీఆర్ కాంస్య విగ్రహం వద్ద రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు జగ్గంపేట మాజీ ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ఆధ్వర్యంలో ప్రతి సోమవారం అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేసి దాతల సహకారంతో అన్నదానం చేస్తున్నారు. ఈ సోమవారం గండేపల్లి మండలం నీలాద్రిరావుపేట గ్రామానికి చెందిన గ్రామ టీడీపీ అధ్యక్షులు కూరుకూరి వీరవెంకట చౌదరి రమేష్ల ఆర్థిక సహాయంతో అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జడ్ రాగంపేట సర్పంచ్ కందుల చిట్టిబాబు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అన్న ఎన్టీఆర్ స్ఫూర్తితో చంద్రబాబు నాయుడు అన్నా క్యాంటీన్ పెట్టి పేద ప్రజలకు 5 రూపాయలకే భోజనం పెట్టే కార్యక్రమం చేశారని, వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కార్యక్రమాన్ని తీసేశారన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, జీను, మణిబాబు, కొత్తకొండబాబు, కందులు విజయ్ తదితరులు పాల్గొన్నారు.
పేదవాడి ఆకలి తీర్చడానికి తెలుగుదేశం ప్రభుత్వం ఎన్టీ రామారావు గారు కిలో 2 రూపాయలు బియ్యం పెట్టి ఆ రోజు పేదవాడు ఆకలి తీర్చడం మొదలుపెట్టిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చి అన్నా క్యాంటీన్ పెట్టి 5 రూపాయలకే ప్రజలందరికీ కూడా అన్ని టౌన్స్లోనూ అన్నా క్యాంటీన్స్ ఏర్పాటు చేసి భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతిరోజు కూడా అన్నా క్యాంటీన్లో భోజనం పెట్టడం జరిగేది. అయితే గవర్నమెంట్ మారిన వెంటనే ఈ అన్నా క్యాంటీన్లు తీసేయటం, ఈ పేద ప్రజలు నోళ్లు కొట్టడం జరిగింది. ఇప్పుడు మనీ ఇక్కడ జగ్గంపేట కాన్స్టిట్యున్సీలో జ్యోతుల నెహ్రూ గారి ఆధ్వర్యంలో మళ్ళీ ప్రతి సోమవారం కూడా ఇక్కడ అన్నా క్యాంటీన్ నడపడానికి ఆయన ప్రోత్సాహంతో ఇక్కడ ప్రజలందరూ నాయకులందరూ ముందుకొచ్చి ప్రతి సోమవారం అప్పుడే సంవత్సరం నుంచి కూడా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నడుపుతున్నారంటే ఇదంతా కూడా జ్యోతుల నెహ్రూ గారి యొక్క ప్రోత్సాహం, ప్రోద్బలం, వారి యొక్క అండదండలతోటి ఆ వెనకాలన్న కార్యకర్తలందరూ కూడా జ్యోతుల నెహ్రూ గారి మీద ఉన్న అభిమానంతో ఈ కార్యక్రమాన్ని నడుపుతూ ఉన్నారు, స్పాన్సర్ చేసి నడుపుతూ ఉన్నారు. రేపు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ అన్నా క్యాంటీన్ అనేది ప్రతిరోజు కూడా ఈ జగ్గంపేటలో భోజన సౌకర్యం ఏర్పాటు చేస్తారని ఈ సభాముఖంగా జ్యోతుల నెహ్రూ గారు కూడా చెప్పడం జరిగింది. ఈ అన్నా క్యాంటీన్ సోమవారమే కాకుండా ఈ జగ్గంపేట విలేజ్ లో ఇక్కడ ప్రతిరోజు కూడా అన్నదాన కార్యక్రమం జరిగేలాగా ఏర్పాటు చేస్తామని, దానికి మేమందరం కూడా తోడ్పాటును అందిస్తామని ఈ సభాముఖంగా చెప్తాం. ఇప్పుడు ఈ వారం సోమవారం ఈరోజు ఈ అన్నా క్యాంటీన్ స్పాన్సర్ నీలాద్రిరావుపేట కురుకూరి చౌదరి గారు, వారి బ్రదర్ రమేష్ గారు ఆధ్వర్యంలో నీలాద్రిరావుపేట పార్టీ ప్రెసిడెంట్ అయినటువంటి కురుకూరి చౌదరి గారు, వారి సోదరుడు రమేష్ గారు దీనికి స్పాన్సర్ చేసి ఈరోజు ఈ అన్నా క్యాంటీన్ అన్నదాన కార్యక్రమానికి వారు స్పాన్సర్ చేసి నడపడం జరుగుతూ ఉంది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.